Venkatesh సంక్రాంతికి వస్తున్న మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర దూకుడు కొనసాగిస్తూనే ఉంది. రికార్డుల మీద రికార్డులను బ్రేక్ చేస్తూనే ఉంది. ఆరు రోజుల్లోనే వంద కోట్ల షేర్ సాధించిన ఈ మూవీ తాజాగా తొలి వారంలోనే రెండు వందల కోట్ల గ్రాస్ క్లబ్లో చేరింది. ఇంత వేగంగా ఈ ఘనత సాధించిన తొలి సంక్రాంతి సినిమాగా సంక్రాంతికి వస్తున్న మూవీ కొత్త రికార్డు క్రియేట్ చేసింది.
వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఈ ఏడాది సంక్రాంతి విజేతగా నిలిచింది. గేమ్ చేంజర్, డాకు మహారాజు సినిమాలను కూడా వెనక్కి నెట్టి బ్లాక్ బస్టర్ అయింది. జనవరి పద్నాలుగున రిలీజ్ అయిన ఈ సినిమా తొలి వారంలో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మూడు కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో గతంలో నూట ఎనభై కోట్లతో అలవైకుంఠపురంలో మూవీ పేరిట ఈ రికార్డుండేది. ఇప్పుడు తొలి వారంలో అత్యధిక వసూలు సాధించిన సంక్రాంతి సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం నిలిచింది. ఇక ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు, ఆ తర్వాత మూడు వందల కోట్ల గ్రాస్ మార్క్ పైన ఈ మూవీ కన్నేసింది. అటు నార్త్ అమెరికాలోనూ సంక్రాంతికి వస్తున్న మూవీ జోరు కొనసాగుతోంది. తొలి వారంలో నార్త్ అమెరికాలో రెండు పాయింట్ మూడు మిలియన్ డాలర్లు వసూలు చేసింది. వెంకటేష్, అనిల్ రావిపూడి, దిల్ రాజు కాంబినేషన్లో ఇదే అత్యధిక వసూలు కావటం విశేషం. ఓవైపు ఇదే సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ మూవీ దిల్ రాజుకు నష్టాలనే మిగిల్చగా, ఆ నష్టాలను ఈ సంక్రాంతికి వస్తున్న మూవీ ద్వారా తిరిగి వసూలు చేసుకుంటున్నాడు దిల్ రాజు.
హాయ్.
నీ ఆయన మీద నాకు ఎలాంటి.